హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji. ఏంటి మళ్ళీ ఏదో కోడిని బలిచ్చేసిందని అనుకుంటున్నారా? అవునండి, అసలు ఆ చికెన్ తినేవాళ్ళు తినకుండా ఉండగలరా చెప్పండి? ఖచ్చితంగా ఉండలేరు కదా. ఆదివారం వచ్చినా, మధ్యలో ఏదన్నా వారం తినాలనిపించినా వారంలో ఒకటి రెండు సార్లు అంటూ ఖచ్చితంగా తినేయాలి కదా. సో ఆదివారం రోజు అయితే పీతల పులుసు చేశాను కదా మార్నింగ్. నాకైతే పీతలు అస్సలు తినను నేను. దానివల్ల మా ఆయన సాయంకాలం అయితే చికెన్ తెచ్చేసాడు నా కోసం. సరే, నా కోసం అంటే నా ఒకదానికోసమే కాదనుకోండి, అందరూ తింటారు. ఇంకా దాన్ని కూర వండడానికి నాకు వద్దనిపించి కబాబ్లా చేశాను. సో ఈ కబాబ్కి అయితే నేను చికెన్ ముక్కల్ని నీట్గా కడిగేసుకుని నీళ్ళన్నీ వంచేసుకుని దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, కార్న్ఫ్లోరు, అలాగే ఫుడ్ కలరు, నిమ్మకాయ రసం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసి ఒక గంట సేపు అయితే నానబెట్టేశానండి. నేను ఆయిల్లో చికెన్ ముక్కలు వేసేది క్లిప్ అయితే నాది కట్ అయిపోయినట్టుంది, డిలీట్ అయిపోయింది, అది లేదు. సో దానివల్ల అది చూపించలేకపోతున్నాను. ఇలా ఒక గంట పాటన మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేడివేడి నూనెలో వేసి నీట్గా డీప్ ఫ్రై చేసేసుకుంటే ముక్క ఎంత రుచిగా ఉంటుందంటేనండి అసలు. కాకపోతే ముక్క మరీ ఎక్కువ వేయించుకో మాడిపోయేలా వేయించుకోకూడదండి. జాగ్రత్తగా కలర్ మారకుండా ముక్క ఉడికేటట్లుగా నీట్గా వేయించుకోవాలన్నమాట. మీకు అలా రాకపోతే ఫస్ట్ ఏం చేయండి, సగం వేయించేసి పక్కకు తీసేసుకోండి. ఆ తర్వాత ముక్కలన్నీ వేయించేసుకున్న తర్వాత మళ్ళీ రెండో ట్రిప్ని మళ్ళీ ఒకసారి వేయించుకోండి. అప్పుడైతే ముక్క ఉడుకుతుంది, చికెన్ ఆ క్రిస్పీనెస్ ఏమైతే ఉందో అది కూడా బాగుంటుందన్నమాట. నేనైతే దీంట్లో గుడ్డు వేయలేదండి. గుడ్డు వేస్తుంటే ఆ మరుసటి రోజుకి ఏమన్నా మిగిలితే ముక్కలు అంత బాగా అనిపించట్లేదు. అందుకని ఉత్త కార్న్ ఫ్లోర్ మాత్రమే వేసాను క్రిస్పీనెస్ కోసం, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఈ ముక్కలన్నీ వేయించేసిన తర్వాత నేను దీంట్లోకి మంచి వాసన కోసం అయితే కరివేపాకుని, పచ్చిమిరపకాయలని నీట్గా వేయించుకున్నానండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే తొడుములు తీయొద్దు, కానీ పచ్చిమిరపకాయకి ఒక చిన్న నాటు పెట్టండి. అంటే కొంచెం కత్తి చాకుతోటి అలా కొయ్యండి, లేకపోతే పట్టమని మొహం మీదకి ఎగురుతుంది. సో పచ్చిమిరపకాయలన్నీ వేయించి వేసేసుకుని నీట్గా వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ ముక్క చికెన్తో పాటు కలిపి తింటా ఉంటే అబ్బా భలే రుచిగా ఉంటుంది నిజంగా. అలా అని ఓ పచ్చిమిరపకాయలు తినేశారు కానీ మంటెక్కిపోద్ది. నేనేమన్నా ఒకటి రెండు ఎక్కువ పచ్చిమిరపకాయలు తిన్నానంటే రెండో రోజు మిషన్ మీద కూర్చోలేను. సో ఏదో రుచి కోసం ఒకటో రెండో పచ్చిమిరపకాయలు తినాలి, తృప్తిగా చికెన్ మాత్రం తినాలి. అర్థమైందనుకుంటా. ఇప్పుడు ఈ మిరపకాయలు అయితే బాగా వేగిపోయినాయి, మరీ మాడి చేయకండి, పచ్చదనం పోకుండా వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా వేసేసి కరివేపాకుని మాత్రం కరకరలాడేలాగా వేయించుకోవాలి. ఆ కరకరలాడేలాగా వేయించుకుంటే ఆ చికెన్ ముక్కతో పాటు ఈ కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయ కలిపి తింటా ఉంటే అసలు నిజంగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం వేయించేసుకుని సైడ్కి తీసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు పైన లైట్గా ఉప్పు చల్లుకోండి. మీకు ఇష్టమైతే పెప్పర్ పౌడర్ కూడా చల్లుకోండి. నేను మాత్రం ఉప్పు ఒకటే చల్లుతున్నా. సో మొత్తానికైతే ఆదివారం రోజు చికెన్ కబాబ్ రెడీ. నచ్చితే వీడియో లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.